Super star Rajinikanth నటిస్తున్న కూలీ సినిమా రిలీజ్ కు సిద్ధమవుతోంది. లోకేష్ కనకరాజు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ తో లింక్ ఉందా? రైటర్ చేసిన తాజా అప్డేట్ సినీ అభిమానుల్లో ఆసక్తి రేపుతోంది. థియేటర్లలో సర్ప్రైజ్ వేచుందట. రజనీకాంత్, నాగార్జున, అమీర్ ఖాన్ కలయికలో లోకేష్ కనకరాజు తెరకెక్కించిన కూలీ సినిమా హైప్ ను రెట్టింపు చేసింది. ఈ సినిమా లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ తో లింక్ లేదని దర్శకుడు చెప్పినప్పటికీ అభిమానులు దీన్ని ఎల్సీయూతోనే జోడిస్తున్నారు. ఈ సినిమాకు కో రైటర్ గా పనిచేసిన చంద్రు అన్బలగన్ ఇచ్చిన స్టేట్మెంట్ వైరల్ అవుతోంది. సినిమాలో ఖచ్చితంగా సర్ప్రైజ్ ఉందని, అది ఎల్సీయూతో లింకా లేక వేరే ట్విస్టా అనేది థియేటర్లలోనే తెలుస్తుందని ఆయన అన్నారు. ఈ స్టేట్మెంట్ అభిమానుల ఆసక్తిని మరింత పెంచింది. రిలీజ్ తర్వాత ఈ సర్ప్రైజ్ ఏంటో చూడాలి.
అడుగు పెడితే విజిలు మోగులే.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప సినిమాతో బాలీవుడ్ లో కూడా క్రేజ్ సృష్టించాడు. బాలీవుడ్ చిత్రం పరం సుందరి ట్రైలర్ లో జాన్వీ కపూర్ పుష్ప మేనరిజంతో అలరించింది. ఈ ట్రైలర్ నెట్టింట వైరల్ అవుతోంది. అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమా ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ సినిమా మేనియా బాలీవుడ్ లో కూడా కొనసాగుతుంది. తాజాగా రిలీజ్ కు సిద్ధమవుతున్న బాలీవుడ్ చిత్రం పరం సుందరి ట్రైలర్లో జాన్వీ కపూర్ పుష్ప స్టైల్లో ఆంధ్ర తెలుగు అల్లు అర్జున్ అంటూ మేనరిజంతో అలరించింది. సిద్ధార్థ్ మల్హోత్రా హీరోగా నటిస్తున్న ఈ సినిమా ట్రైలర్ నెట్టింట వైరల్ అవుతోంది. ఈ సన్నివేశం అల్లు అర్జున్ క్రేజ్ ను మరోసారి నిరూపించింది. బాలీవుడ్ ప్రేక్షకులతో పాటు సినీ స్టార్స్ పై కూడా పుష్ప ఇంపాక్ట్ స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ట్రైలర్ అభిమానుల ఆసక్తిని రెట్టింపు చేసింది.
यही मेरी सबसे बड़ी प्रॉब्लम बन गई।
Tollywood versatile actor Satyadev నటిస్తున్న రావు బహదూర్ ఫస్ట్ లుక్ రిలీజ్ అయింది. మహేష్ బాబు ప్రజెంట్ చేస్తున్న ఈ చిత్రం ఫస్ట్ లుక్ తో అందరినీ ఆకట్టుకుంది. వెంకటేష్ మహా దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాపై అంచనాలు పెరిగాయి. సత్యదేవ్ తన వర్సటైల్ నటనతో tollywood లో ప్రత్యేక గుర్తింపు సాధించారు. హీరో, విలన్, క్యారెక్టర్ రోల్స్ లో తనదైన ముద్ర వేస్తున్న ఆయన నుంచి వస్తున్న తాజా చిత్రం రావు బహదూర్. వెంకటేష్ మహా దర్శకత్వంలో రూపొందుతున్న ఈ cinema first look poster release అయి అందరి దృష్టిని ఆకర్షించింది. మహేష్ బాబు ఈ చిత్రాన్ని ప్రజెంట్ చేస్తుండడం విశేషం. గతంలో మహేష్ బాబు బ్యానర్ నుంచి వచ్చిన మేజర్ సినిమా అడవి శేష్కు బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చింది. ఇప్పుడు సత్యదేవ్ సినిమాను కూడా మహేష్ ప్రమోట్ చేయనున్నట్లు సమాచారం. ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. రావు బహదూర్ సత్యదేవ్కు మరో హిట్ అందిస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది.